హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నిద్రలేసి బౌండ్లు అయితే బాగు చేస్తూ ఉన్నానండి. కొత్త బౌండ్లే ఇట వానకి తడిసిలేక తుప్పు పట్టిపోయాయి అనమాట. వీటిని అయితే నీటిలోకి తీసుకెళ్ళిపోతున్నాను. ఇవి కడతా ఉన్నా. ఏమే
బయట ఉన్నాడు అబ్బియా, బడి బడికి తీసుకెళ్ళాలి, బయట ఉన్నాడు వాడు, సైకిల్ వేసుకెళ్తున్నాడు.
ఇక్కడ చూడండి, త్వరగా వదిలేసిరా.
ఇక్కడ దాకే కుక్కలు పోయేవారు.
వదిలేసా?
వాళ్ళు అక్కడ వదిలేసాను, వెళ్ళిపోయాడు.
పొట్టి చూడు ఎటు చూస్తుంది.
వీడు పొట్టి చూడు దిగులు పడిపోయినాడు, తీసుకోబాల నడవలేకున్నాడు.
దీన్ని తీసుకోపోలా? ఏమే
ఇది ఏమో తాళ్ళు కట్టేసుకుంది, అది తాళ్ళు
పొట్టి ఇట్రా ఇట్రా దా.
తాకనీట్లు అసలు. మొన్న ముళ్ళు గుచ్చుకుంటే తీసా నేను, ముళ్ళల్లో వచ్చేసింది, ముళ్ళు గుచ్చుకుంటే తీసిన.
అవును
ఈ తాళ్ళు ఇప్పుడు ఏందో ఉచ్చులో ఏందయ్యా
చిలురుకొని. అబ్బా మూడు కాళ్ళకి, ఇదిగో ఈ కాళ్ళకి, అవతల కాళ్ళకి.
అవతల దగ్గర. అవును, మూడు రెండు అనుకుంటాను.
మొన్న ఇక్కడ దెబ్బ తగిలింది, ఆ దెబ్బ వేసుకొచ్చింది, దానికి ముందే తీసాము. ఈరోజు ఏకంగా మూడు కాళ్ళు వేసుకొచ్చేస్తుంది. చూడండి ఎట్టుంది మొహం.
ఎడిగిపోయిందో యుద్ధానికి.
యుద్ధానికి కాదు, అవి చూడు ఎక్కడ కైల మీద చెరువులలో తిరిగి కదా ఉచ్చులేస్తుంటే ఉచ్చులకు పడిపోయింది. దా పొట్టే ఏట్రా గో. కుక్క మరిగిలేక నాలుగు కాళ్ళు కింద అని ఇచ్చింది. మామూలుగా మనం పిలిస్తేమో మూడు కాళ్ళ మీద వస్తుంది.
ఒక
దా పొట్టే దా ట్రా, పనుందిరా నీతో, ఇట్రా. ఏ పొట్టే ట్రా దా ట్రా ఇంట్లోకి రా.
అది నిన్నటి నుంచి బాగా డల్గా ఉంది, పొద్దుబీళ్ళ కనిపిల్ల.
కొండతా అంటే నేను ఏదో ఎవరో కొట్టారు కావాలనుకుంటున్నా. నొప్పుగా దానికే చూడు, పట్టుకో తీద్దాం రా. ఆయండి చెరువుకి అయితే రెడీ అవ్వాలి. ఇంకా ఒక రెండు బౌండ్లు అయితే పూర్తిగా కట్టేస్తాను. ఇట్లా ఎత్తుకెళ్ళి ఇంకా నీటిలో పెట్టి ఇచ్చాను అనమాట. దీన్ని ఒక దాన్ని కట్టాను, ఇంకొక పక్క కట్టాలి, ఇంకొకటి వంద కట్టాల్సినట్టు. అవి నేను రాత్రి తయారు చేసి పెట్టుకున్నాను ఉక్కు పుల్లలో. ఇప్పుడు పొట్టికి అయితే ఏదో కాలుకి ఇరుక్కొని ఉచ్చు, చూద్దాం. అవి అయితే తీసేస్తాను, లేకుంటే చాలా ప్రమాదం ఇది. చాలా అంటే చాలా ప్రమాదం. వస్తుందంటవా? ఉందా? వెళ్ళిందా?
ఏమో
ఉంది, ఇక్కడే ఉంది.
పొట్టి పాపం ఎందుకు పోయినా నువ్వు కైలల్లోకి?
బజ్జో చూడా
అప్పటికే ఒత్తేసింది చూడు.
గీత
అది కానీ అట్టగా ఉందనుకో ఆ గాయమా
దిగిపోద్ది కాలు. ఈ
వాసిపోయిందని అప్పుడు అసలు తాకలేదు.
తాకేది అన్న అసలు కాలు కట్ అయిపోద్ది ఆడికాడికి.
ఈ ఏమో లూజ్గానే ఉండయి. దీన్ని తీయాలి ఇప్పుడు. దీన్ని ఎట్ట తీయాలి? అది
గజ్జలేసుకొచ్చేసిందే పొయ్యే కాళ్ళకి.
దీన్ని తీయలేం కృప, కండ్లకి వెళ్ళిపోయింది ఇదా.
అబ్బా ఎట్ట చేయాలి? సల్లంగా తీసి
కాలు ఎత్తేసింది. ఇప్పటికట కాలు ఎట్టు పెట్టి ఇడియాల పడతావు. డైరీ కూడా వేసుకోపోతే డైరీ కూడా వేసుకోపోతే.
పడట్లేదులే, తీయట్లేదులే, కాలు వరకే తీస్తున్నాను.
చూడండి, ఏదైనా దెబ్బ తగిలితే మాత్రం వైనంగా చూపించుకుంటుందండి, అందులో ఎలాంటి సందేహం. నేను కాదు అరుస్తుంది.
నెబ్బుట్టినట్టుంది,
నొప్పి అయితే వచ్చేస్తుంది అది బాగా.
దానివల్ల ఇది జంకింది కూడా. ఆ ఎర్నే అంత ప్రమాదం లేదు కానీ ఇదే
చూడ మూజుడ అటు చూడు. తీయాలి, లేకుంటే కాలు కట్ అయిపోద్ది నీకు నొప్పికి చెవులుగా పెట్టుకుంటే.
సౌండ్ వినిపించుకుంటారు,
ఓ ఓ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
సర్దుకుంటుంది. అయిపోయింది అయిపోయింది, ఇంకొకటే
ఓ అమ్మ కండ్లకి వెళ్ళిపోయింది కృప, సింగుడు పెట్టేసిందా?
ఇది దానికి అంత నొప్పి ఎట చేయాలి దాన్ని ఇంకా.
పుట్టే
అది నిన్నటి నుంచి నిన్న సాయంత్రం నుంచి కుంటుంది కానీ కనిపించలే ఈ తాళ్ళు పొద్దుపోయింది దానివల్ల.
ఏడ పోయా నువ్వు? పుట్టుకో, భలే పని చేసుకుంది ఇదా. అర్రా పడుకో గుమ్మగా.
బ్లేడ్ తెచ్చేది
బేడు పని చేయదు, లోప కండ్లకి వెళ్ళిపోయింది అది.
సరే, ఈ పైన కట్ చేసి అయితే
ఆహా, అట్టు కట్ చేస్తట. ఓ నొప్పికి
ఆ లోపల అది లోపలికి వెళ్ళింది చూడు కండ, దానికి అది తగులుతుంది దానివల్ల తాకని ఇట్లా
అసలు కాలుని పట్టుకుని ఎట్లా ఎక్కడికే పడుకో పడుకో.
తినేస్తుందియా
తీయాలి, దాన్ని తీకుంటే ప్రమాదం అవుతుంది మనకి.
పడుకుంది నాన్న నువ్వా? నాన్నడా? నాన్న కాదు, ఓ తొలి కాదు, మా అమ్మ కాదు, లేదులే నాన్న కాదు. సల్లం కోసి
కొత్త పెట్టుకుని
తెచ్చేదైతే
పట్టుకోవాలి తల పెట్టుకో.
మాసేసి మాసేసి పెట్టిన.
అరే పట్టే నాయన
వర్రని పో అట్ట కుంటుకుంటూ వెళ్ళిపోతుంది.
దరా వదిలేమనుకో కాలు కట్ అయిపోద్ది దానికి.
కట్ అయిపోద్ది. అది తీర్చుకుంటే అదే వెళ్ళిపోతున్నాయా?
యా నా పట్టి ఎట్లా? అయ్ దా
ఎప్పుడు పిలిస్తే వచ్చేది అలాంటిది వెళ్ళిపోతా ఉంది.
కాలు కట్ అయిపోద్ది దానికి.
పట్టుకొనైనా ఇద్దరు ముగ్గురు కట్ ఈ ఆడకి ఎంత బరిగిస్తాను.
పొట్టెక్కాను లోడా, నా పేరు పొట్టెక్క అయిపోయినా.
ఆహా
ఒరా ఎట్లా
ఓయ్,
ఒరా అటు క్యాంప్ నీకు
ఇది సురుకు కోపం మటుకు చూపిస్తుంది. నా బాధ నాదైతే మీకు సెల్లాట్లాడినట్టుగా ఉంది. అయ్యే అయ్యే ఎట్టే ఉన్నా
దా పట్టి దా రా. అయిపోయింది.
అది దొరుకుతుంది పొట్ట.
పోదు అసలు కైల మీద కూడా అయిపోయింది.
ప్లేట్ తగ్గట్లేదే. ఆ రెండు భలే ఈజీగా వచ్చేసాయా. ఇదే అదే లోపలికి వెళ్ళిపోయింది కొంచెం. వచ్చేసిందా?
చూడు చూడు
అదేనా వచ్చేసిందా?
దీనికోసానికే ఎంత చెప్పేసి ఇప్పుడు చూడు అట్టు పడుకుంది గమ్ముగా దొంగ మొహంది. Thanks చెప్పవా?
అమ్మా
చెప్పు thanks చెప్పు, thanks చెప్పు. Thanks. ఒకసారి తిరిగామనుకో వదిలేస్తాం, మొండి కాళ్ళు వేసుకొని తిరుగుతాం. ఇంకా
కాలు అట్టే ఎత్తుకొని పనుకుంది. ఆపరేషన్ అయిపోయింది కూడా, అంటే గిలి పోయిందనమాట.
ఇగో ఇది ఇది మూతికేసుకో.
గిలి గిలి అట్టే ఉంది, అందువల్ల కాలు పైకి లేపి ఎట్ట నడుస్తుంది చూద్దామా.
ఏ లేపో ఇంక పో, ఎక్కడికి పాత అంటే లే లే పైకి లే పైకి లే లే పైకి లే
భయపడిపోందియా. లే, నీకు ఇంకేం లేదు, బాగా అయిపోయినా నువ్వు లే.
లే ఇది
వా ఒరే ఏదో మ్యాజిక్ జరిగింది నాకు. బాగుందా? పనుకుందియా? గిలిగానే ఉంది కొంచెం, తెలియదు కదా తీసేసారు సంగతి తెలియదు, అది ఉందని అనుకుంటుంది.
ఇది తెలిసింది లేదు, తెలియకుండా ఉంటుంది దానికి.
సరే నువ్వు రెడీ అవ్వు చెరు చెరువులోకి. టిఫిన్ చేతులు కడుక్కో ముందు, టిఫిన్ చేద్దు తెచ్చున్నా.
నిలబొద్దురా
పొట్టికి ఎట్టుంది? పొట్టి ఆడినాడియా పిలువా?
ఇంకా అదే మళ్ళీ తిరిగేదానికి
ఏడన్నా ఇంతకు ముందా? పొట్టి ఓ పొట్టి ఎక్కడా? ఎక్కడా లేడా, వెళ్ళిపోయినట్టున్నాడు. భలే ఉంది అప్పుడు పట్టేసలేకే పందులేక దాని కింద చల్లగా ఉంది. దాన్ని వదిలి రావ ఇప్పుడు, దాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళాలనిపిట్లా.
ఇంకా దాని మీద జమ్ముగానే వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు నీతో కూడా చెర్లకు రాబోద్ది అట్లా, కానీ వస్తా. నాకు అన్నీ ముఖ్యం, అన్నీ ముఖ్యం, ఒకటే కాదు.
చూడండి ఫ్రెండ్స్, వస్తావా రావా?
నీ ఇష్టం యా, రమ్మంటే వస్తా, లేదంటే లే.
కూర చేసి పెట్టువా? ఏదైనా పైలట్లు ఏదైనా పడి ఉంటే తెస్తా, ఫ్రై చేద్ది.
నువ్వు ఎన్ని గంటలకు వస్తావో? చాలా టైం అయిపోతే.
అంత టైం ఉండదు, కొత్త కోడలు కదా అయ్యా.
సరే
చేపలైతే ఉండవు, కొత్త అండి, అన్నీ కొత్త బౌండ్లేనండి, చేపలైతే ఉండవు. అంటే చేప ఈ త్వరగా కొత్తగా పెట్టే కొడాలకి, కొత్తగా పెట్టే బౌండ్లకి చేపలైతే అప్పుడే పడవండి. వాటిలో చేపలు పడడానికి దాదాపు రెండు వారాలు టైం తీసుకుంటాయి అనమాట. అలా కాకుండా ఒక వారం లోపే చేపలు పడాలంటే ఇప్పుడు నేను వెళ్ళి ఒక స్టిక్ చేస్తాను, అంటే ఒక పద్ధతి చేస్తాను కొడాల మీద. అది చేసిన తర్వాత చేపలు పడడానికి, త్వరగా పడడానికి అవకాశం ఉంటుంది. అది చేయడానికి ఇప్పుడు వెళ్తున్నది. చేపలు అయితే ఉంటే ఉండవో తెలీదు, కాకుంటే అది నేను నేను వెళ్ళి అది చేసిన తర్వాత చేపలు పడేదానికి అవకాశం ఉంటుంది.
రమ్మంటే వస్తానయ్యా.
వస్తా మరి వంట
అత్తమ్మకి చెప్పున్నా, సాయంత్రం మీకు పెడతానుమా, మాకు మధ్యాహ్నం పూట ఉండండి అని చెప్పిన.
ఏడ కూర్చుంటావా?
ఇట్లా పెట్టేసిరా.
సరేలే.
ఇప్పుడు మాట్లాడు.
ఇవి పెట్టేసాం, నేను వచ్చేస్తా, తర్వాత ఇద్దరం వెళ్ళిపోదాం.
అట్టయ్యా
నాలుగే,
ఇంక లేవా?
ఇంకా ఎనిమిది ఉండే కట్టాల్సినట్టు.
Stand stand
One hour later.
కాలేదే,
<laughs>
చేసేసి ఇట్లా
ఇంక మాట వినదు
బాగుంది ఫ్రెండ్స్. ఇట్లాగా ఈ మా పొట్టికే కదండి, చాలా డాగ్స్ కూడా.
అసలు, అది మనది అదే చెప్పు.
మంది కాదు, నువ్వే దీని ఇంటికి తీసుకొచ్చింది.
<chuckles> ఇదైతే మాది కాదండి, చాలా మందికి డౌట్ రావచ్చు, ఇది మా ఇంటి దగ్గర చూసి ఇది మేమే చిన్నప్పటి నుంచి పెంచుకుంటున్నామని అనుకుంటారు. చిన్నప్పటి నుంచి ఏం లేదు, ఇంత వయసు నుంచే వచ్చింది మా దగ్గరికి.
పెద్దదే, పెద్దదిన్నప్పుడే వచ్చింది, కానీ ఇక్కడే అలవాటు అయిపోయింది.
అదే దీనికి ఏదో ఆరోగ్య సమస్య ఉండి అక్కడ చెరులో పిచ్చి పిచ్చిగా అట్టగా ప్రవర్తిస్తూ కంపలాకి వెళ్ళి పెద్దగా అరుస్తా అట్టు ఉండిందండి.
మా
అప్పుడు వెళ్ళి కొద్దిగా దీన్ని మంచిగా చేసి కొంచెం ఇంటి దగ్గర నుంచి అన్నం ఎత్తుకెళ్ళి అక్కడ పెట్టాను. అప్పుడు అంతే, ఒక రెండు రోజుల తర్వాత చూస్తే ఇంటి దగ్గర దర్శనం ఇచ్చింది.
వింటుంది వింటుంది, నేనే నువ్వే నువ్వే అంటుంది.
<laughs>
ఇప్పుడైతే కారు బాగుంది. ఈ ఇట్లాగే కదండి, ఈ డాగే కాదు చాలా డాగులకి, అంటే మాకు పొలము చెరువు దగ్గర కాబట్టి ఉచ్చులేసుకుని ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి, ఏదో ఒకటి చుట్టుకొని వస్తా ఉంటారు.
ఏదో ఒకటి తాళ్ళు అటు చుట్టుకొని వస్తూ ఉంటాయి వాళ్ళ తాళ్ళు.
అట్లనే మా ఆయన ఇలాగే తీసేస్తూ ఉంటాడు. అందుకని మా ఆయన అటు పోతే చాలు ఆ తీసిన ఉంటుందా కుక్కలు అవన్నీ చాలా ప్రేమగా చుట్టూ వచ్చేస్తాయి.
బా. <laughs>
అవును, ఈ దారి అంటే కొంచెమేలే, మా ఇక్కడ నుంచి కొంచెం దూరం ఈ లోపే ఉంటాయి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.